Nellore సంతపేటలోని మార్కెట్లో ఇటీవల అగ్ని ప్రమాదం సంభవించిన సంగతి తెలిసిందే. ఈ ఘటనతో పలు దుకాణాలు అగ్నికి ఆహుతై వ్యాపారులు తీవ్రంగా నష్టపోయారు. ఈ నేపథ్యంలో బాధితులకు అండగా నిలిచారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ. తన సొంత నిధి నుంచి బాధితులకు ఆర్థిక సహాయం అందజేశారు. ఆయన తరపున పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు మార్కెట్ వద్దకు చేరుకుని వ్యాపారులను పరామర్శించారు. జరిగిన నష్టాన్ని బట్టి కొంతమందికి 50,000 రూపాయలు, మరికొంతమందికి 25,000 రూపాయలు, ఇంకొంతమందికి 10,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించారు. ప్రభుత్వం నుంచి మరింతగా సాయం అందించేందుకు మంత్రి నారాయణ కృషి చేస్తున్నారని టీడీపీ నాయకులు తెలిపారు. ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా మున్సిపాలిటీ తరపున తగు చర్యలు తీసుకుంటామని మంత్రి నారాయణ చెప్పినట్లు టీడీపీ నాయకులు వెల్లడించారు.
14 రోజుల క్రితం సంతపేట మార్కెట్లో అగ్ని ప్రమాదం జరగడం జరిగింది. దాన్ని నిన్న మంత్రి గారు స్వయంగా పర్యవేక్షించారు. గతంలో ఇక్కడుండే నాయకులు, స్థానిక నాయకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి పర్యవేక్షించి వాళ్ళ సాధక బాధలన్నీ కూడా చూసి అవన్నీ కూడా నారాయణ సార్కి మొత్తం వివరించడం జరిగింది. వివరించిన తర్వాత సార్ ఏదైతే పూర్తిగా దెబ్బతినిందో వాళ్ళకి 8 మందికి 50,000 రూపాయల చొప్పున, అలాగే పాక్షికంగా దెబ్బతిన్న షాప్స్కి 16 మందికి 25,000 రూపాయల చొప్పున, అలాగే సింపుల్గా ఏదైనా వాటర్ వచ్చి వాళ్ళు ఏదైనా బట్టలు తడిచిన వాళ్ళకి కూడా ఏమీ లేదనుకున్న 30 మందికి 10,000 రూపాయల లెక్కన ఇవ్వడం జరిగింది. అవి కూడా వాళ్ళ కుటుంబ సంపాదన నుంచి, నారాయణ సార్ కుటుంబ సంపాదన నుంచి ఇచ్చిన సొంత నిధులు. మళ్ళీ కూడా నారాయణ సార్ నిన్న హామీ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నుంచి కూడా ఏ వచ్చినా కూడా ఖచ్చితంగా కూడా ప్రభుత్వం నుంచి కూడా ఇప్పించడం జరుగుతుంది. ఇక్కడ స్థానిక నాయకుల ద్వారా ఖచ్చితంగా కూడా పొంగూరు నారాయణ గారు ఒక డెవలప్మెంటే కాదు, పేదల్ని ఎలా ఆదుకోవాలో కూడా మాకు నేర్పించడంతో పాటు ఆయన కూడా బ్రహ్మాండంగా ఈరోజు పేదలందరినీ కూడా ఆదుకుంటున్నారు. ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే గతంలో బోడిగాడి తోట ఆ పరిసర ప్రాంతంలో కూడా అక్కడ అగ్ని ప్రమాదం జరిగితే సొంత నిధులు, అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కూడా ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఇప్పించడం జరిగింది. ఇప్పించడమే కాకుండా వాళ్ళకి బియ్యం దగ్గర నుంచి పప్పు, ఉప్పు సరుకుల దగ్గర నుంచి అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మార్కెట్లో కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా ఇటువంటి సందర్భాల్లో సొంత నిధులు ఇవ్వడం, గతంలో నేను విద్యార్థి నుంచి రాజకీయాల్లో ఉన్నా కూడా ఏ నాయకుడు కూడా ఇంత డబ్బుల్ని సొంత నిధుల్ని ఇవ్వడం నేను చూడలేదు. ఈరోజు నిజంగా కూడా పొంగూరు నారాయణ గారికి once of all hats off.